తుమ్మల ఫోర్ పాయింట్ ఓ నాలుగు దశాబ్దాల తుమ్మల ప్రోగ్రెస్ రిపోర్ట్. రైతు బాంధవుడు తుమ్మల. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో తుమ్మల గారి అభివృద్ధి బాటలు ఇలా. గోదారమ్మ పరవళ్లతో ఉమ్మడి ఖమ్మం జిల్లా సస్యశ్యామలం చేసే సీతారామ ప్రాజెక్టుతో అపర భగీరథుడిలా నిలిచిన తుమ్మల. గోదారమ్మ కృష్ణానదుల అనుసంధానంగా వైరా రాజీవ్ లింక్ కెనాల్, దశాబ్దాల సాగునీటి కల సాకారం చేస్తూ భక్తరామదాసు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుతో పాలేరు అపర భగీరథుడిగా నిలిచిన తుమ్మల. వేంసూరు మండలం దశాబ్దాల సాగునీటి కలను సాకారం చేస్తూ N T R canal, Apparaopeta oil palm factory, Vemsoor మండలం కల్లూరుగూడెంలో నూతన ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ నిర్మాణం, బుగ్గపాడు పార్క్ అభివృద్ధి, Suryapet to Devarapalli via Khammam national highway, Kodad to Kuravi via Khammam national highway, Amaravati to Nagpur national highway, Khammam ring road, కొత్తగూడెంలో ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ, కొత్తగూడెంలో గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్టుకు అడుగులు, మున్సిపల్ కార్పొరేషన్గా కొత్తగూడెం కొత్తగూడెం బైపాస్ రోడ్, భద్రాచలం రామాలయ అభివృద్ధి పనులకు ముప్పై నాలుగు కోట్ల నిధులు, భద్రాచలం గోదావరి కరకట్ట విస్తరణ పనులు, కూనవరం గోదావరి శబరి సంగమం వద్ద high level bridge, Taliperu high level bridge, Venkatapuram Godavari high level bridge. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రహదారులు, సాగునీటి ప్రాజెక్టులు, ఆయిల్ పామ్ సాగు విస్తరణ, ఆయిల్ పామ్ ఫ్యాక్టరీల ఏర్పాటుతో రైతాంగం తలరాత మార్చిన రైతు బాంధవుడు, భవిష్యత్ తరాలకు గుర్తుండే విజనరీ లీడర్ తుమ్మల. దేశంలోనే తొలి ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ కొత్తగూడెంలో ఏర్పాటుతో విద్యారంగంలో చెరగని ముద్ర వేశారు తుమ్మల. ఏజెన్సీ ప్రాంతాల్లో అలుపెరగని అభివృద్ధి పనులు చేసి భద్రాద్రి ఏజెన్సీ అభివృద్ధి సూర్యుడిగా మన్యం వెలుగు చుక్కగా నిలిచారు తుమ్మల. లక్షలాది రైతుల కుటుంబాల్లో సంతోషం నింపేలా ఆయిల్ పామ్ సాగు విస్తరణ తెలంగాణ ప్రగతిలో గేమ్ చేంజర్గా నిలిపిన మహర్షి తుమ్మల. పదవులు శాశ్వతం కాదని పది కాలాలు గుర్తుండేలా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో సీతారామ ప్రాజెక్టు గేమ్ చేంజర్గా మారగా తెలంగాణలో ఆయిల్ పామ్ సాగు విస్తరణ గేమ్ చేంజర్గా నిలిపి ఖమ్మం కురియన్గా చరిత్ర పుటల్లో నిలిచారు మంత్రి తుమ్మల. ఆయిల్ పామ్ విస్తరణతో హరిత తెలంగాణకు బాటలు వేస్తూ దేశంలో ఏ రాజకీయ నాయకుడు చేయని విధంగా స్వయానా రైతుగా లక్షలాది రైతుల కుటుంబాలు ప్రగతి బాటలు పట్టేలా ఆయిల్ పామ్ సాగు విస్తరణ ఓ విప్లవం. రహదారులతోనే పల్లెలు ప్రగతి బాటలు పడతాయని విద్య, వైద్యం, అగ్రి మార్కెటింగ్ గ్రామాలకు చేరి మానవ వికాసంలో రహదారులే వారధులని నిరూపించిన విజనరీ లీడర్. నాలుగు దశాబ్దాల రాజకీయ జీవితం, మంత్రిగా సుదీర్ఘ పాలనానుభవం, ఉమ్మడి ఖమ్మం జిల్లాకు, తెలంగాణకు వర్తమానంలో అరుదైన ప్రజానాయకుడు తుమ్మల గారు. భద్రాద్రి శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆశీస్సులతో సంపూర్ణ ఆరోగ్యంతో చివరి శ్వాస వరకు ప్రజాసేవలో నిలిచి ఆదర్శ నాయకుడిగా, ప్రజానాయకుడిగా, రైతు బాంధవుడిగా చరిత్రలో మీ చరిత్ర పదిలం. తుమ్మల తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అక్కర్లేని పేరు. భద్రాద్రి శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆశీస్సులతో, పూజ్యులు ఎన్టీఆర్ గారి దీవెనలతో తెలుగుదేశం పార్టీలో చేరి ఎన్టీఆర్, చంద్రబాబు, కేసీఆర్, ప్రస్తుతం రేవంత్ కేబినెట్లో మంత్రిగా, రెండు తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక కాలం మంత్రిగా రికార్డు సృష్టించారు. అభివృద్ధికి పర్యాయ పదం, అవినీతికి దూరంగా నాలుగు దశాబ్దాల రాజకీయ జీవితం. పదవులు ప్రజాసేవకే తప్ప దర్పం కోసం కాదని నమ్మిన గాంధేయవాది. ఆయిల్ పామ్ సాగు విస్తరణతో లక్షల మంది రైతుల కుటుంబాల్లో సంతోషం నింపిన మార్గదర్శి. రహదారులతోనే పల్లెలు ప్రగతి బాట పడతాయని నమ్మిన విజనరీ లీడర్. జాతీయ రహదారులతో ఉమ్మడి ఖమ్మం జిల్లాను అభివృద్ధి బాటలో నడిపించిన బాటసారి. కక్షలు, వేధింపు రాజకీయాలకు ఆమడ దూరంలో ప్రజాసేవే పరమావధిగా ఖమ్మం నియోజకవర్గంతో పాటు ఉమ్మడి ఖమ్మం జిల్లా అభివృద్ధిలో తనదైన ముద్ర వేశారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఆధునిక ఖమ్మం రూపశిల్పి తుమ్మల, ఉద్యమాల గుమ్మం ఖమ్మంను ప్రగతిబాట పట్టించిన విజనరీ లీడర్ తుమ్మల. ఖమ్మంలో తుమ్మల అభివృద్ధి మార్క్ ఇలా: మున్నేరు కేబుల్ బ్రిడ్జ్ నిర్మాణం, మున్నేరు కరకట్ట నిర్మాణం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణం, ఖిల్లా రోప్ వే నిర్మాణం, రఘునాథపాలెం వద్ద మెడికల్ కాలేజ్, రఘునాథపాలెం వద్ద స్వామినారాయణ ట్రస్ట్ గురుకుల పాఠశాల, మంచుకొండ ఎత్తిపోతల పథకం, వ్యవసాయ మోడల్ మార్కెట్ నిర్మాణం, Velugumatla urban park, Khammam bypass road, bypass Munneru high level bridge, Prakash Nagar Munneru high level bridge, Khammam ప్రభుత్వ hospital, Sardar Patel stadium, Bhakta Ramadas auditorium, Khammam P G college, Khammam నూతన కలెక్టరేట్, ఖమ్మంలో రహదారుల విస్తరణ, N T R circle, Sri Sri circle, D R D A కార్యాలయం, లకారం చెరువు పునరుద్ధరణ, ఖమ్మం నగరంలో పుట్టకోట దంసలాపురం ఫిల్టర్ బెడ్స్ తాగునీటి పథకాలు, ఖమ్మంలో షాదీఖానా, పేదలకు ఇళ్ల స్థలాలు, ఖమ్మంలో అరాచకం, అక్రమ కేసులు, భూ కబ్జాలు లేకుండా ప్రశాంతంగా క్లీన్ అండ్ గ్రీన్ స్మార్ట్ ఖమ్మంకు బాటలు వేస్తున్న ప్రగతి సారథి తుమ్మల. తుమ్మల గారు. ఇట్లు ఉమ్మడి ఖమ్మం జిల్లా.